Young tiger junior N T R ప్రస్తుతం సినిమాల పరంగా దూసుకుపోతూ ఉన్నాడు. చివరగా దేవర పార్ట్ వన్ చిత్రంతో సందడి చేసిన తారక్ మరికొద్ది రోజుల్లో వార్ టూ చిత్రంలో పలకరించబోతున్నాడు ప్రతి ఒక్కరిని కూడా. ఈ సినిమాతో బాలీవుడ్ మార్కెట్లో కూడా తన హవా కొనసాగించనున్నాడు. హృతిక్ రోషన్తో కలిసి చేస్తున్న ఈ భారీ ప్రాజెక్టు ఆగస్టు పదిహేనవ తేదీన విడుదల కానుండగా ఫ్యాన్స్ మూవీపై ఓ రేంజ్లో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. మరోవైపు తారక్ మాస్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో high voltage action entertainer cinema చేస్తూ ఉన్నాడు. ఈ సినిమాతో మాస్ ట్రీట్ పక్కా రానుందని అంటున్నారు అభిమానులు. ఇక జూనియర్ ఎన్టీఆర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో ఓ భారీ మైథాలజికల్ సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు ఫిల్మ్ నగర్లో జోరుగా ప్రచారం నడుస్తోంది. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందబోయే ఈ సినిమాకి సంబంధించినటువంటి కథపై ఇప్పటికే చర్చలు జోరుగా సాగుతూ ఉన్నాయి. నిర్మాత నాగవంశీ ఇటీవల వచ్చిన హింట్ ప్రకారం ఈ కథ ఓ పౌరాణిక శక్తి రూపం అయినటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆధారంగా ఉండబోతుందనే వార్తలు వినిపిస్తూ ఉన్నాయి గట్టిగా. కుమారస్వామి, కార్తికేయ, మురుగన్ అని పిలిచిన అది ఆ ఒక్క దేవత రూపమే. అయితే త్రివిక్రమ్ ఈ పౌరాణిక అంశాన్ని ఎలా స్క్రీన్పై ఆవిష్కరించబోతున్నారు, స్కంద పురాణం నుంచి ఎలాంటి సంఘటనలు కథలో మిళితం చేయబోతున్నారు అన్నది సినిమా ప్రేక్షకుల్లో ఆసక్తిని రేపుతోంది. అయితే మరి తారక్ త్రివిక్రమ్ మూవీ ఈ ఏడాది ప్రారంభం కానుందనే ఊహాగానాలు వినిపించిన తాజా సమాచారం ప్రకారం ఇది రెండు వేల ఇరవై ఆరుకి వాయిదా పడే అవకాశం ఉంది. ఈలోగా తారక్ మిగిలిన సినిమాలన్నీ కూడా కంప్లీట్ చేస్తూ ఉంటారన్నమాట. ఇక అది మాత్రమే కాకుండా ఈలోగా తారక్ ప్రశాంత్ నీల్ సినిమా పూర్తి చేస్తే త్రివిక్రమ్ కూడా విక్టరీ వెంకటేష్తో ఒక మూవీ చేస్తూ పూర్తి చేస్తున్నట్టు సమాచారం. తారక్ అంటేనే అన్ని రకాల పాత్రలను అవలీలగా చేయగల సత్తా నటుడు. ముఖ్యంగా పౌరాణిక పాత్రల్లో తన వేషధారణ, డైలాగ్ డెలివరీతో అదరగొడతాడు. అలాంటి తారక్తో త్రివిక్రమ్ చేస్తున్న ఈ సినిమా అతని కెరియర్లో మరో మైలురాయిగా నిలవనుందని విశ్లేషకుల అంచనా. ఈ ప్రాజెక్టుకి సంబంధించిన అధికారిక అప్డేట్ ఎప్పుడొస్తుందో అని అభిమానులు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు.